Hi friends, welcome back to my channel. ఈరోజైతే నేను పొడి బియ్యప్పిండితో పాల బూరెలు అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పాకం పట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా అయిపోతాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించిన ఒక గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఒక కప్పు బెల్లం అయితే తురుముకున్నాను, అదైతే వేసేసుకున్నాను. ఒక హాఫ్ కప్పు అయితే వాటర్ వేసుకోవాలి. ముందుగా అయితే మనం ఇది బెల్లం అయితే కరిగించేసుకోవాలండి. మొత్తం బెల్లం కరిగింది కదా, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇదైతే బాగా చల్లారాలి. ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నానండి. ఒక కప్పున్నర అయితే బియ్యం పిండి తీసుకున్నాను, పొడి బియ్యం పిండి. ఒక అరకప్పు కొబ్బరి తురుము కూడా తీసుకున్నాను. కొబ్బరి కంపల్సరీగా వేసుకోవాలి. చిటికెడు సాల్ట్, విస్కర్తో ఒకసారి అయితే కలిపేసుకుందాం మొత్తం. ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో పాలు కూడా తీసుకోవాలండి. కాచి చల్లారిన పాలు ఇవి కూడా కొంచెం కొంచెం వేసుకుని కలిపేసుకుందాము. మా పాలు అయితే మొత్తం వేసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే బెల్లం వాటర్ కూడా వడపోసుకుని వేసుకుంటున్నాను. ఇసుకుంటుంది కదా, కొంచెం కొంచెం అయితే మనం మొత్తం వేసేసుకోవచ్చు ఒకసారి. ఇప్పుడైతే మొత్తం వేసేస్తున్నానండి. మొత్తం అయితే మనం విస్కర్తో బాగా కలిపేసుకోవాలి, ఉండలు ఎక్కడ లేకుండా. చూడండి ఎంతలా కలుపుకున్నాము, ఇలాగైతే కలుపుకోవాలి. మనకి కొబ్బరి అండి, అది ఏమీ ఉండల కింద ఏమీ కాదు, కొబ్బరి అయితే అలా అనిపిస్తుంది మనకి. ఒక చిట్ అర స్పూన్ అయితే నేను వంట సోడా కూడా వేసుకున్నాను. కొంచెం చిక్కగా అనిపించింది కదని పాలు కూడా వేసుకున్నానండి. వేసుకుని అయితే ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకుని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కింది. ఇప్పుడైతే మనం ఒక్కొక్కటి వేసుకోవాలి. మనకి ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. చూడండి ఎలాగైతే పొంగుతున్నాయో పాలబూరెలు, అంతే టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. పూర్తి వరకు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. దీంట్లో అయితే మనం వేసుకున్న తర్వాత ఫ్లాట్గా వచ్చినాయి కదా, వేరే దాంట్లో కూడా వేసి చూపిస్తానండి. మనకి బాగా పొంగి బూరి కింద అయితే వచ్చింది, అది కూడా లాస్ట్లో చూపిస్తాను. ఇందులో ఒక ఒక టైమే వేసానండి. ఒక ట్రిప్ అయితే వేసేసి తీసేసాను, మిగతావన్నీ వేరే దాంట్లో వేసాను.
ఇవైతే వేగిపోయినాయి, తీసేసుకుంటున్నానండి పక్కకి. ఇదిగోండి, నేనైతే మూకుడు పెట్టి వేసుకున్నాను. మిగతావన్నీ ఇలా అయితే పొంగుతాయి. మనకి టైం వేస్ట్ అని అనుకోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని వేయించుకుంటే బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, పాల బూరెలు అయితే రెడీ అయిపోయినాయి కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో చెప్పండి. ఇదైతే తీసేస్తున్నాను పక్కకి. సర్వింగ్ బౌల్లో కూడా పెట్టుకున్నానండి. ఒకటి విరిచి అయితే చూపిస్తాను చూడండి. లోపల చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.